ఇలా మాట్లాడేది రెండు గంటలు ఉండేది. కరెక్ట్గా ఇవాళ నేను అదేదో ఇమేజ్ చూపించాలని సరిగ్గా కనపడక నోటితో చెప్పా కదా, సాధన ప్లస్ గురు సత్సంగం is equal ఆత్మజ్ఞానం అని చెప్పానే. దానికి ఇప్పుడు ఉదాహరణ మీరు చెప్పిందే ప్రాక్టికల్గా. ఆ సత్సంగం అప్పట్లో అలా జరిగింది కాబట్టి మీకు ఆ జ్ఞానం అలా అప్పట్లో బాగా వచ్చింది. నేను చెప్పేవాడిని, మీరు నా దగ్గర నేర్చుకోవాలంటే టైం స్పెండ్ చేయాలి. కొందరు వన్ అవర్ అంటే వన్ అవర్ ఎప్పుడైతే ఎప్పుడైతే అని టైం చూసి క్లాస్ ఆపేస్తారు. అలానే ఎప్పుడైతే ఎప్పుడైతే అని ఇంకో ఇంకో క్లాస్ చెప్పుకోవాలి, చక్కగా ఇంకో గంట ఇంకో క్లాస్ చెప్తే ఇంకో అక్కడ డబ్బులు వస్తాయి. ఇవన్నీ ఉంటాయి మైండ్లో గురువులకి. అట్లా అట్లా అన్ని క్లాసుల యొక్క టైము ఒకే క్లాసులో నేను స్పెండ్ చేసేవాడిని, మొత్తం మీకే చెప్పేవాడిని. ఇదిగో ఇలానే అడిగి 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 మీకు డౌట్ లేవా అడిగి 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 ఇప్పుడు లానే డౌట్స్ కంపల్సరీ అడిగి అడిగి ప్రత్యక్షంగా చెప్పేవాడిని క్లాసులో. అట్లా అని మీరు అడగకపోతే.